ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు స్ఫూర్తి గీత, భక్తి ఎవరు చేస్తారు? అందరికీ తెలుసు. ముఖ్యముగా ఎక్కువ మంది భక్తి చేసేది కోరికలతో చేస్తారు. ఫలానా కావాలి అని కోరికతో చేస్తారు. ఆ కోరిక తీరిన వెంటనే మరో కోరిక పుట్టుకొస్తుంది. అది కావాలని భగవంతుని దగ్గరికి వెళ్ళి వేడుకుంటూ ఉంటాం. ఈ విధంగా భక్తి సాగుతూ ఉంటుంది. ఇక రెండవది, తప్పులు చేసి తప్పించుకునే భక్తి. దానికి మార్గము లేదు. నువ్వు చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. కానీ ఆ శిక్షలు పడ్డప్పుడు తట్టుకోలేక మనము దిక్కుతోచని స్థితిలో భగవంతుని వేడుకుంటాం. అంటే నువ్వు చేసిన తప్పుకి శిక్ష పడుతుంది. ఆ శిక్షని అనుభవించే శక్తి లేక భగవంతుని వేడుకోవాలని భగవంతుడే స్వయముగా నీ మనస్సులో ప్రేరేపిస్తాడు. అప్పుడు భక్తి చేస్తావు. ఆ విధముగా భక్తి మార్గంలోకి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఇక మూడవది, జ్ఞానము కోసము తపస్సు, సత్సంగము మొదలగునవి విని భగవంతునికి మనము భక్తి చేస్తాం. జ్ఞానము కోసం అంటే నాకు భగవంతుడు కావాలి, భగవంతుని జ్ఞానము కావాలి, నేను భగవంతుని దర్శించాలి మొదలగు భగవంతుని కోసము చేసేటటువంటి భక్తి. ఇక నాలుగవది జ్ఞాన వైరాగ్యములతో కూడిన భక్తి. అంటే జ్ఞానము కలిగింది, కర్మ సమాప్తమయ్యింది, ఇక భగవంతునిలోనే లీనమైపోయే భక్తి, సమాధి భక్తి కలుగుతుంది. అయితే ఇక్కడ కూడా సమాధి భక్తి చేసిన వాళ్ళు కూడా తమ కర్మలను చేస్తూ ఉండాలని కూడా మనకి భగవద్గీతలో పరమాత్మ చెప్పి ఉన్నాడు.
ఎందుకు అంటే మనల్ని గమనించిన వాళ్ళు, మనకి తెలిసిన వాళ్ళు, యా మన మిత్రులు, బంధువులు, మన కుటుంబము, వీళ్ళు మనల్ని గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమాధి జ్ఞానము కలిగి సమాధి స్థితిలో భగవంతునిలో ఐక్యమయ్యే భక్తి చేసేవాళ్ళు వారిని జ్ఞానయోగులు అంటారు. అలాంటి వారు తమ పనులు చేసుకోకపోవడము ద్వారా, అంటే ఏవైతే యజ్ఞాది కార్యములు ఉన్నాయో అవి చెయ్యకపోవడము ద్వారా, అంటే భగవంతుని కార్యములు అవి చెయ్యకపోవడం ద్వారా ఇతరులు కూడా వీరిని ఆశ్రయించవచ్చు. ఆ కారణముగా వాళ్ళు భక్తికి దూరం అవ్వచ్చు అని భగవంతుడు చెప్పాడు. అంటే ఒక విధముగా ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఒకడు చదువులో తక్కువ, ఒకడు చదువులో బాగా జ్ఞానం కలిగి ఉన్నవాడు, తెలివైనవాడు. స్కూల్లో టీచర్ చెప్పంగానే వాడు విన్నాడు, వాడికి గుర్తుంది, చదవకపోయినా పర్వాలేదు, ఎగ్జామ్లో చక్కగా రాయగలడు. కానీ చిన్నవాడు ఉన్నాడు, వాడు స్కూల్లో చెప్పింది అర్థం చేసుకోలేడు ఒకసారికి, ఇంటికొచ్చి మరొక్కసారి చదవాలి. కానీ వాళ్ళ అన్న చదవకపోవడం ద్వారా, ఇంటికొచ్చి చదవకపోవడం ద్వారా వీడు దానిని ఆసరాగా చేసుకొని వీడు కూడా చదవడం మానేస్తే వాళ్ళ అన్నకి బాగానే మార్కులు వస్తాయి, వాడు తెలివైన వాడు, వీడికి మార్కులు తగ్గుతాయి, వీడు తెలివైన వాడు కాదు. అందువల్ల వాళ్ళ అన్న కూడా వీడిని ప్రేరేపించడానికి చదవాలి, ఇంటికొచ్చి కూడా మరొక్కసారి చదవాలి, వాళ్ళ తమ్ముడి చేత నాయన చదువు అని పెంచాలి. ఇదే ఇక్కడ భగవంతుడు చెప్పినటువంటి మాట. నువ్వు జ్ఞానివే, కానీ నువ్వు భగవత్ కార్యములు చెయ్యడం మానేస్తే నిన్ను ఆశ్రయించి ఉన్న వాళ్ళు కూడా ఆ విధముగా మానేయడం ద్వారా వాళ్ళు భగవద్భక్తికి దూరం అవ్వచ్చు. కాబట్టి నువ్వు జ్ఞానివైనా నీ భగవత్ కార్యములను చేస్తూ ఉండాలి అని కూడా భగవద్గీతలో చెప్పడం జరిగింది. ఈ విధముగా భక్తి అనేది చెయ్యాలి అని పరమాత్మ చెప్పడం జరిగింది. ఇలా నాలుగు రకాల మనుషులు భక్తి చేస్తూ ఉంటారు.
ఇక గుడి విషయము, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కలియుగ దైవము, కానీ వైకుంఠం ఎక్కడుంది? వైకుంఠం విష్ణు పరమాత్మది. ఆయనే ఇక్కడ మనందరి కోసమని ప్రత్యక్ష దైవముగా, అంటే మనము ఏమి చెప్పినా వినేవాడిగా, మనము కైలాసాన్ని ధ్యానము చేయలేకపోతే, వైకుంఠాన్ని ధ్యానము చేయలేకపోతే ఈ కలియుగంలోనే ఇక్కడ తిరుపతి కొండపైకి వెళ్ళి మనము ధ్యానం చేసుకుంటే భగవంతుడు వింటాడు అని ఆయన ఇక్కడ ప్రత్యక్ష దైవముగా ఉంటూ ఉన్నాడు. ఇక్కడ ప్రత్యక్ష దైవముగా ఉన్నాడు కదా అని ఇక్కడ వైకుంఠము ఇక్కడే ప్రాప్తి జరుగుతుంది అని మన మనస్సుని, మన కర్మని పవిత్రము చేసుకోకుండా భగవంతుని దగ్గరికి వెళ్ళిపోతామనేటటువంటి భ్రమలో గుడికి పోటెత్తుతూ ఉన్నారు ప్రజలు. అది తప్పు. గుడి అనేది భగవంతుని భక్తిధామము. అంటే అక్కడ నువ్వు వెళ్ళి భగవంతుని గురించి తెలుసుకోవడానికి, భగవంతుని నామ జపము చేసుకోవడానికి, కొంత ప్రేరణ పొందడానికి గుడి ఉపయోగించుకోవాలి. తరువాత అక్కడ నేర్చుకున్నది, చూచినది, సత్సంగముల ద్వారా, గురువుల ద్వారా విన్నది మన మనస్సులో ఎప్పుడూ నెమరు వేసుకోవాలి. ఆ విధముగా మన కర్మని పవిత్రము చేసుకోవాలి. ఈ విధముగానే గుడిని మనము దర్శించాలి. అంతే తప్ప ఏదో ఒకరోజు గుడికి వెళ్తే ఏదో అయిపోతుందని భ్రమలో ఉండొద్దు. భగవంతుడు నీవు ఎప్పుడు వెళ్ళినా తన చల్లని చూపులు నీపై ఉంటాయి. నువ్వు తనపై ప్రేమతో భక్తితో కొలిచినప్పుడు తను ఎప్పుడైనా నీకు ఒకే రకమైన సహాయం, దృష్టి, కరుణ, ఆశీస్సులు ఇస్తాడు. కాబట్టి ఫలానా రోజే అని మనము భగవంతుని భగవంతుని గుడికి వెళ్ళనవసరం లేదు. ఒకవేళ వ్యవస్థ బాగుండి అక్కడ అనుకూలమైన పరిస్థితులు ఉంటే తప్పకుండా వెళ్ళొచ్చు. అలాంటి పరిస్థితులు లేనప్పుడు మన ఇంటి పక్కనే ఉన్న చిన్న గుడికైనా సరే వెళ్ళి మనము పరిపూర్ణమైన ధ్యానము, జపము చేసుకోవచ్చు. ఓం. ఈరోజు స్ఫూర్తి గీత రేపు మళ్ళీ విందాం. జై శ్రీరామ్. రాధే కృష్ణ, గోవిందా హరి. ఓం.